ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలనే కదా మరి నేను చేసేది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. తరువాత ఏంటంటే, పెద్దమ్మ నీ జుట్టు ఈ వయసులో అంత పవర్ ఉంది, అంత మందం ఉంది కదా, మరి మాకెందుకు రావట్లేదు అంటున్నారు. మరి నేను పెట్టిందల్లా మీరు పెట్టుకుంటు, నేను చేసినట్టు చేసుకుంటే ఎందుకు రాదు? మీకు చూపించిందల్లా నేను పెట్టుకుంటానే ఉంటాను, అందుకని నాకు వస్తుంది. నా జుట్టు కూడా రాలదు అసలు. మీకు జుత్తులు రాలే వాళ్ళు ప్రతి ఒక్కరికి జుట్టు రాలిపోతుంది, జుట్టు రాలిపోతుంది అని ఒకటే గోల. ఇలా కింద దువ్వారంటే చాలు మనకంతా జుత్తే ఇలా పీసులు పీసుల్లా వచ్చేస్తుంది. ఇలాగా దువ్వును పెడితే చాలు దువ్వు నిండా జుట్టు వచ్చేస్తుంది. జుట్టు రాకోకుండా, సుండ్రులు లేకోకుండా, జుట్టు బాగా పెరిగేటట్టు, జుట్టు జారేటట్టు, జుట్టు నలుపు వచ్చినట్టు కూడా అన్ని విధాలుగా పెడుతున్నాను. రండి సూతురు కానీ నేను చేసినట్టుగా మీరు చేసుకుంటే మీకు ఏ ఇబ్బంది ఉండదు. మందారాకులమ్మా చూడండి, మందారాకులు ఇలా మందారాకులు తెచ్చుకొని శుభ్రంగా కడుక్కున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కోసుకుంటే మన మిర్చికి ఇబ్బంది ఉండదు అనమాట. పెద్ద పెద్దవంటే నలగల కదా, అందుకని చెప్పి నేను ఇలా కోస్తానని చూసుకొని మీరు కూడా అలా చేసుకోవాలని మరి మరి నేను మరి మీకు చెప్తున్నాను అనమాట. మా ఇంట్లో పిల్లల్లాగా నేను మా మిమ్మల్ని నేను అనుకుంటున్నాను, అలాగే ఇది అవుతున్నాను. ఈ మిర్చిలో వేసుకున్నా, మిర్చి జాలర్లో వేసుకోవాలి కోసేసుకున్న తర్వాత.
మందార ఆకు మన ఇంట్లోనే ఉంటుంది కదండి, ఎలా వాడాలా అని చాలా మందికి తెలీదు. ఈ విధంగా ఇప్పుడు పెద్దమ్మ చెప్పిన విధంగా మీరు వాడండి, జుట్టు ఖచ్చితంగా ఊడడం ఆగి రాలడం ఆగి ఇల్లంతా జుత్తే తల దూతే అదంతా ఆగిపోయి మీకు జుట్టు రావడం, చిన్న చిన్న బేబీ హెయిర్స్ రావడం మొదలవుతుంది.
ఇదిగోండి కలబంద ముక్కలు కోసుకోవాలి, ఇలా చిన్న ముక్కలు కలబంద. ఇది
కలబంద తెలుసు కదండి, మన ఇంటి ముందే ఉంటుంది.
మనమే పెంచుకుంటాం, మన గోళాలు అంట వాటిలంట వేసుకొని పెంచుకుంటాం కలబంద.
ప్రతి మీ జుట్టు అనేది జారిపోద్ది, సిల్కీ హెయిర్ బాగా స్మూత్గా తయారవుతుంది.
వేసేది పెరుగమ్మ. ముందు ఇది మందారాకు వేసుకున్నాను, తర్వాత కలబంద వేసుకున్నాను, ఇప్పుడు పెరుగు వేస్తున్నాను. ఒకసారి చూడండి, చాలా మనకు మంచి సలవతనం చేస్తుంది. జుట్టు రాలడం ఆగిపోద్ది అనమాట. చాలా బాగుంటుంది, చల్లగా ఉంటుంది. మీరు నెత్తి మీద పెట్టుకునే కానీ చల్లగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
వేడి చేసి కూడా జుట్టు ఊడిపోద్దండి. మన తల బాగా వేడెక్కిపోయి ఈ మధ్య అసలు ఆయిల్స్ మనం రాయం కదా, అప్లై చేయం కదా, చాలా తగ్గిస్తాం. అందుకని జుట్టు బాగా ఊడిపోతుంది, వేడి చేస్తుంది, బాగా తల ఊడిపోతుంది. అందుకని మీరేం చేస్తారంటే పెరుగు ఖచ్చితంగా వేయండి.
ఇది ఇదిగోండమ్మా నూనె, కొబ్బరి నూనె అనమాట. ఇది ఇది కొబ్బరి నూనె వేస్తున్నాను అనమాట. ఒకసారి చూడండి, ఈ కొబ్బరి నూనె వేసుకొని మనం ఆడించుకుంటే మన నెత్తికి మనం రాయిపోయినా కానీ ఇది వేసుకుంటే మన సూపర్గా ఉంటుంది. ఇప్పుడు నేను మిర్చి పట్టుకొని మెత్తగా నీళ్ళు పోయికోకుండా మిర్చి పట్టుకొని వస్తాను, మీరు చూడండి.
ఇదిగోండమ్మా చూడండి ఎంత మెత్తగా అయిందో.
ముందుగా మీరు స్కాల్ప్ మీద రాయండి. ఎప్పుడైనా కానీ ఏ ప్యాక్ అయినా కానీ మనం వేసుకునేటప్పుడు ముందు స్కాల్ప్ మీదనే బాగా రాసుకోవాలి. ఎందుకంటే పలచపడిపోయేది అక్కడే కాబట్టి మనకి రావాల్సింది కూడా బేబీ హెయిర్ అక్కడే మొదట మనకు వచ్చేది. అందుకని స్కాల్ప్ అంతా రాయండి. ముందు మీరు ఏం చేయాలంటే తలకి నూనె రాసుకోండి. ఈ ప్యాక్ వేసే ముందు నూనె రాసుకోండి. నూనె రాసి అప్పుడు ప్యాక్ అన్నది వేయండి. స్కాల్ప్ మీద రాసిన తర్వాత తర్వాత పాయలు పాయలుగా తీసి మిగిలిన భాగం అంతా కూడా రాసుకోండి. ఇది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అస్సలు ఇవ్వదండి, మీరు భయపడే అవసరమే లేదు. చాలామందికి దువ్వుతూ ఉంటే ఇల్లు మొత్తం వెంట్రుకలే ఉంటూ ఉంటాయండి. బహుశా వందకి తొంభై తొమ్మిది మందికి అలాగే జరుగుతుంది. ఇప్పుడు చాలా కామెంట్స్ పెడుతున్నారనమాట. అసలు హెయిర్ ఫాల్ అన్నది పూర్తిగా కంట్రోల్ అయిందా లేదా అని మీరే చూసుకోవచ్చు. ఎలా అంటే ఇప్పుడు ఈ ప్యాక్ వెయ్యక ముందు తల దువ్వండి, ఆ వెంట్రుకలు పక్కన పెట్టండి, ఈ ప్యాక్ వెయ్యండి. ముందు తల తలకి నూనె రాసి ఈ ప్యాక్ వేసి ఈ ప్యాక్ ఒక గంట వరకు వదిలేసేయండి. గంట తర్వాత కుంకుడుగాయ రసంతో తలస్నానం చేయండి. తలస్నానం చేసిన తర్వాత పూర్తిగా ఆరనివ్వండి. తల తడిగా ఉన్నప్పుడు మనం అస్సలు దువ్వకూడదండి. ఆరిన తర్వాత దువ్వండి. అప్పుడు మీరు వెంట్రుకలు చూసుకోండి, ఏ వెంట్రుకలు ఎక్కువ ఉన్నాయని. ఒకే ఒక్కసారి పెడితేనే ప్యాక్ అన్నది మీకు వెంట్రుకలు రాలడం అనేది చాలా వరకు తగ్గుతుందండి. పూర్తిగా ఈరోజు తగ్గిపోయిద్దని కాదు, చాలా వరకు తగ్గుతుంది. ఆ తర్వాత మీరు ఇంకో రెండోసారి పెట్టారనుకోండి, ఇలాగా చాలా వరకు మీకు కంట్రోల్ అయిపోతుంది అనమాట. అప్పుడు బేబీ హెయిర్ రావడం మొదలవుతుంది. నేను చివరి వరకు కూడా పెడుతున్నానండి, ఎందుకంటే చివర చిట్లిపోకుండా ఉంటే మనకి హెయిర్ అనేది చాలా బాగుంటుంది చూడడానికి, పెరుగుతుంది కూడా. ఒక గంట ఉంచి కుంకుడుకాయ రసంతో తలస్నానం చేసుకోండి, చాలా బాగుంటుంది ఈ ప్యాక్. ఎలాంటి భయం అస్సలు అవసరం లేదండి. రాసిన తర్వాత ఇప్పుడు నేను తలస్నానం చేసి కూడా మీకు చూపిస్తాను, మీరు చూద్దురు కానీ ఎలా ఉంది, ఎలా వచ్చిందా అని చెప్పి. చాలా బాగుంది. తలస్నానం చేసిన తర్వాత ఇబ్బందిగా ఉందా అని ఫీల్ అవ్వద్దు, ఎందుకంటే తలస్నానం చేయడానికి కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు ప్యాక్లు, కొన్ని ప్యాక్స్ వల్ల. ఇది అలా ఏమి ఉండదండి, సిల్కీగా చాలా సాఫ్ట్గా అసలు చూడడానికి ఎంతో, నేను తడిపి తల మీదనే దులపకుండానే నేను చూపిస్తున్నాను మీకు. రిజల్ట్ మీకు పక్కాగా ఉండడం కోసం చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. కుంకుడుకాయ రసంతో చేస్తే మీకు రిజల్ట్ అనేది